కాకినాడ రూరల్ మండలం కొవాడ గ్రామంలో జనసేన గ్రామ కమిటీ అధ్యక్షులు గుమ్మడి వీరబాబు మండల ఉపాధ్యక్షులు రెడ్డిపల్లి కిషోర్ ఆధ్వర్యంలో జనం కోసం పవన్ పవన్ కోసం మనం కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి జనసేన రాష్ట్ర పీఎసీ సభ్యులు రూరల్ ఇన్ఛార్జి పంతం నానాజీ టిడిపి సీనియర్ నాయకులు బిసి సెల్ రాష్ట్ర కార్యదర్శి మట్టా ప్రకాష్ గౌడ్ హాజరై గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను తెలుసుకున్నారు అనంతరం నానాజీ మాట్లాడుతూ గ్రామంలో మంచి నీటి కోసం వాటర్ టాంకీ శంకు స్థాపన చేసి అది గాలికి వదిలేశారని గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయని ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చారని రాబోయే ఎన్నికల్లో జనసేన టీడీపీ ఆధ్వర్యంలో ఏర్పాటు అయ్యే ప్రభుత్వంలో ఆరు నెలల కాలంలో గ్రామంలో తమ దృష్టికి వచ్చిన సమస్యలను పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో గ్రామ ఉపాధ్యక్షులు ఉబా వీరబాబు రాలీ సతీష్ శ్రీను రెడ్డిపల్లి వీర గణేష్ రుద్రశ్రీను పద్మావతి రమణ పండు టిడిపి నాయకులు జనసైనికులు తదితరులు పాల్గొన్నారు ఎన్నికల్లో కానీ ఒక మేనిఫెస్టో తయారు చేసుకోవడానికి ఏం అవసరం ఆ ఊర్లో ఏంటి తిరిగి తెలుసుకోవడం సాధారణంగా రాజకీయ పార్టీలు వారి యొక్క స్వార్థం కోసం పొత్తులకు వెళ్తూ ఉంటారు కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నేను ముఖ్యమంత్రి అవుతాను నేను ముఖ్యమంత్రి అవుతాను అనలేదు నాకు ఇన్ని సీట్లు కావాలి నాకు ఇన్ని సీట్లు కావాలి అనలేదు ఈవేళ ఈ రాక్షస రాజ్యం నుంచి ప్రజలను కాపాడడానికి ప్రజల కోరిక మేరకు ఈవేళ వీళ్ళిద్దరు కూడా పొత్తు పెట్టుకోవడం జరిగింది అందులో భాగంగానే ఈవేళ మేము అందరం కూడా ప్రతి ఊరు తిరుగుతూ ఉన్నాం సంస్థలు తెలుసుకుంటా ఉన్నాం ఎప్పటికప్పుడు పై ఆఫీస్కి పంపుతూ ఉన్నాం మేనిఫెస్టోలు పెట్టవలసినవి కొన్ని ఉంటాయి అలాగే సాధారణ పరిపాలన మిస్ అయిపోయిన ఈ రాష్ట్రం ముఖ్యంగా కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ కాన్స్టిట్యు సాధారణ పరిపాలన మిస్ అయిపోయింది కాలంలో డ్రైన్లు తీసేవాళ్ళు లేరు ముగ్గేసేవాళ్ళు లేరు కేకాలరా గారి దోమలు కొట్టకుండా చేసేవాళ్ళు ఎవరు లేదు ఈ దీపాలు ఎలాగో